B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. పదమూడు జులై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటారు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, ఇరవై మూడు జులై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఇరవై మూడు జులై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు, అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది, ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి జులై ఒకటో తారీఖు నుంచి పదిహేను జులై వరకు కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశిలోనే సంచారం, అద్భుతమైనటువంటి యోగ కాలము. స్త్రీ మూలకంగా వచ్చేటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. స్త్రీ సాంగత్యం చక్కగా ఉంటుంది. అనగా మీ యొక్క పనులకి ఇతరులు స్త్రీలు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తారు.
ముఖ్యంగా నూతన వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాకుండా ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. గృహంలో మార్పులు, వైభోగానికి సూచించేటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేసే అవకాశము శుక్రగ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. ఇక రవి యొక్క సంచార ప్రభావము ప్రధానంగా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి, చేస్తున్నటువంటి ఉద్యోగంలో కలతలు వచ్చే అవకాశం ఉంటుంది. అనగా కొంత చెయ్యని పనికి కూడా మీరే తప్పు పని చేసినట్టుగా మీ మీద నిందారోపణలు చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి కలుగుతాయి. ఇక వ్యాపార పరంగా చూసినా, వృత్తిపరంగా చూసినా, లేదా సర్వసాధారణంగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి దండనలు అనేటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ మూలకంగా ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఉదాహరణకి వాహనం నడుపుతుంటుంటాం, ట్రాఫిక్ చలాన్ల రూపంలోనూ ఏదో ఒక రూపంలో ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఈ పదిహేను రోజుల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి జమ చేస్తారు, తమ ఆదాయాన్ని ప్రభుత్వానికి ఇస్తారని చెప్పవచ్చు. ఇక గురుగ్రహ సంచార ప్రభావం చూసుకున్నట్లయితే సంపూర్ణముగా యోగదాయకమైనటువంటి పరిస్థితి. ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తీర్చుకుంటారు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి అన్నీ ఆ ఇబ్బందుల్ని కూడాను అధిగమించుకోగలుగుతారు. పెద్దల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉండడం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులని పూర్తి చేసుకోగలిగేటువంటి వెసులుబాటు మీకు ఈ గురుగ్రహ సంచార ప్రభావం వలన కలుగుతుంది. ఇక ప్రధానంగా ఈ బుధగ్రహ సంచార ప్రభావము వృషభ రాశి వారికి అనుకూలంగా లేదు. ముఖ్యంగా మిమ్మల్ని డబ్బు అప్పుగా అడిగే వ్యక్తులే మీకు ఎక్కువగా పరిచయం అవుతారు, లేదా మీ మిత్రులే డబ్బులు అప్పుగా అడుగుతారు. కాబట్టి ఒకసారి మీ చేయి జారిపోయిందా ఆ బుధగ్రహ సంచార ప్రభావంలో డబ్బులు నష్టపోతారు. స్పెక్యులేషన్ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ కానీ స్టాక్స్లో కానీ పెట్టడానికి ఈ పదిహేను జులై వరకు ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయము కాదు అనే విషయాన్ని గమనించుకోవాలి. పెట్టుబడులు ఏ ఏ రకంగానూ మంచిది కాదు. అలాగే ప్రధానంగా తీవ్రమైనటువంటి తలపోటుతో ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా గోచరమవుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక కుజ కేతుగ్రహ సంచారము వృషభ రాశి వారికి ఏమాత్రము కూడా అనుకూలముగా లేదు. అర్ధాష్టమ కుజుడు అలాగే అర్ధాష్టమ కేతుగ్రహ సంచారము ఇది అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహంలో చిక్కుల సమస్యలు పెరుగుతాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక రాహుగ్రహ సంచార ప్రభావము ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఎక్కువగా అన్ని విషయాల్లో ఏదైనా అనుకున్నది తాము సొంతం చేసుకోవాలి, అనుకున్నది నెరవేర్చుకోవాలనే తపన ఎక్కువగా ఇస్తుంది ఈ రాహుగ్రహ సంచార ప్రభావం. దీనికి తోడు మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం కూడా పొందినట్లయితే మంచి జరుగుతుంది. కానీ ఇక రవి, బుధ, కుజ, కేతు మరియు రాహు ఈ గ్రహాలు కొంత అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తప్పవు. వృత్తిలో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. రాహుగ్రహ సంచారం, శని లాభస్థానంలో యోగదాయకంగా ఉన్నప్పటికీ పదమూడు జులై నుంచి వక్రీకరించినటువంటి కారణం చేత కంటక శని ప్రభావం కావున తొమ్మిది జులై నుంచి మీరు జాగ్రత్తలు పాటించాలి. నవంబర్ వరకు ఆ శని ప్రభావం, ఈ యొక్క వక్రీకరించినటువంటి శని ప్రభావం కొంత గోచరమవుతుంది కాబట్టి అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఒక శుక్రుడు, గురువు, శని తప్ప మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి సామాన్యమైనటువంటి ఫలితాల్ని పొందుతారు. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు అనుకున్నటువంటి విధంగా విద్యని అభ్యసిస్తారు. విద్యాకారకుడు బాగున్నాడు కాబట్టి చక్కగా ఉత్తీర్ణత అధికమైనటువంటి శాతంతో ఉత్తీర్ణత పొందుతారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మీకు మంచి ప్రవేశము జరిగేటువంటి అవకాశము గోచరమవుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వివాహానికి సంబంధించి చేయ ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. మీ యొక్క ప్రతి పనిలో కూడాను ఇతరులు మీకు అనగా ముఖ్యంగా స్త్రీలు సహాయ సహకారాలు అందించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా ఈ గర్భధారణకి సంబంధించినటువంటిది ప్రధానంగా ఆ స్థానాధిపతి అయినటువంటి బుధుడు అనుకూలంగా లేని కారణం, ఈ కారణం చేత కొంత సమయము వేచి చూడాల్సిన తప్పని పరిస్థితి. ఆల్రెడీ గర్భధారణ జరిగినటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించాలి. వైద్యుల సలహాలు సూచనలు పాటించక తప్పదు. కాబట్టి ఏ విధమైనటువంటి టెన్షన్స్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే అనుకూలంగా లేని కారణం చేత కాస్త తగ్గి ఉండడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉన్నప్పటికీ కూడా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు చేజారిపోయే అవకాశం ఉంటుంది. ఎవరికి కూడాను మీరు అప్పుగా కానీ మాట తీరుగా కానీ డబ్బు సహాయం చేయకండి. మీ చేతి మించి వెళ్ళినటువంటి డబ్బు మళ్ళీ మీకు తిరిగి రావడానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. ఇంట్లో ఇతరులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అలాగే కుటుంబ వ్యక్తులతో తరచూ కొంత వాగ్వివాదాలు, విభేదాలు, మీ యొక్క మాట తీరును బట్టి విభేదాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు కనుక చేస్తే మంచి జరుగుతుంది. కానీ గౌరవ మర్యాదలకి ఏమాత్రం లోటు లేదు. విలువైనటువంటి బంగారు ఆభరణాలు కానీ, చీరలు కానీ, వస్తువులు ఏదైనా కానీ హుందాగా కనబడడానికి కనిపించే విధంగా ఉండడానికి సంబంధించిన వస్తువుల్ని కొనుగోలు చేసుకొని మీ హుందాతనాన్ని మీరు నిలబెట్టుకుంటారని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి కూడా గమనిక, ఈ ఆషాఢమాసం వారాహి నవరాత్రులు ప్రారంభమై అద్భుతమైనటువంటి సమయం. ప్రధానంగా శనివారం దశమి తిథి స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు ఆ రోజు. ఆ రోజున ప్రధానంగా జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి శత్రువుల మీద విజయం, కోర్టు కేసుల్లో విజయం సంపాదించుకోవడం కోసం వారాహి అమ్మవారి అనుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశముతో మరియు ఈ తొమ్మిది వారాహి దేవతలు తొమ్మిది రోజులు చేస్తారు కదా, తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమములు అనేటువంటివి సశాస్త్రీయముగా జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాలలో ఆదాయము, వ్యయము మరియు మానసికమైనటువంటి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రధానంగా ఒకటో తారీఖు రోజున వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక రెండు మూడు తారీఖుల్లో మానసికంగా ఆందోళన అధికంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా మీకు ఆసక్తి ఉండదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇతరులు మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం, ధనపరంగా నష్టం జరగడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ రెండు మూడు తారీఖుల్లో మీకు పరిచయమైన వ్యక్తుల ద్వారా ధనము అనేటువంటిది మీకు నష్టపోతారు. ఇక నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలో కనుక గమనించుకున్నట్లయితే చాలా మటుకు కోల్పోయినటువంటి సంబంధాలన్నీ కూడాను పూర్తిగా మళ్ళీ మీకు తిరిగి సంప్రాప్తమయ్యే అవకాశం ఉంటుంది. ధనపరంగా అన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే విందులు వినోదాల్లో చక్కగా పాల్గొంటారు. ఖర్చులకు మించినటువంటి ఆదాయం మీకు లభించడం ద్వారా చాలా నిర్భయంగా ఉంటారని చెప్పవచ్చు. అయితే తొమ్మిది, పది, పదకొండు ఈ తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులు ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. మరీ ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకైతే ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో కొంత ఆందోళనగా తప్పదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలనే విషయం గమనించుకోవాలి. ఇక పన్నెండు, పదమూడు తేదీలో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా విభేదాలు, సంతానం మూలకంగా ఖర్చులు పెరుగుతాయి. అన్ని విధాలుగా కొంత నిరాసక్తి ప్రతి విషయంలో ఉంటుందని చెప్పవచ్చు. ఏ పని చేయాలన్నా అడ్డంకులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఉద్యోగ, వృత్తి, వ్యాపార సంబంధాల్లో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రధానంగా ఒక చక్కటి పనిని పూర్తి చేయడం ద్వారా మీకు అభినందనలు కలగడము లేదా విలువైనటువంటి ఉన్నత బాధ్యతలు మళ్ళీ మీకు తిరిగి పొందడం అనేటువంటిది జరుగుతుంది. అన్ని విధాలుగా ధనపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడాను పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఏతవాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, సాధారణమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి పెట్టుకోకుండా కాలం మంచి కాలం కలిసి రావాలనే సదుద్దేశంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి తప్ప మీ యొక్క జీవితంలో ప్రధాన నిర్ణయాలు తీసుకోవడానికి సమయం అనుకూలంగా లేదు. ఉన్నదానితో మీరు కంటిన్యూ అవ్వండి, అన్ని విధాలుగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి సాధారణంగా వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అర్చన జరిపించండి. చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటిస్తే మరింత మెరుగైనటువంటి స్థితిని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.